ఊకుకే ఒక వ్యక్తి పేరు తీసుకొని, ఇప్పుడు రామన్న తీసుకున్నాడు, రామకృష్ణారెడ్డి గారు తీసుకున్నారు, ఆ వ్యక్తి పేరు ఊకుకే తీసుకొని ఆయన పెద్దోని చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకు కష్టం వచ్చినప్పుడే కొన్ని విషయాలు తెలుస్తాయి. పెద్దలు అందుకే ఆలోచించి ఒక సామెత చెప్పినారు, కుండ పగిలితే పగిలింది కానీ కుక్క బుద్ధి తెలిసిందని. పోతే పోయినరు అంటే మళ్ళీ కుక్క అంటే కూడా బాధ. కుక్క అంటే విశ్వాసం గలది, కుక్క చాలా విశ్వాసం గల జంతువు. మళ్ళీ అట్లా పోలిస్తే కుక్కల సంఘం వచ్చి ఇప్పుడు నన్ను మళ్ళీ నాతో పంచాయతీ పెట్టుకుంటే కష్టం. అరే మేము విశ్వాసం గల గాలతో పోలుస్తామని. అందుకే కుక్క కాదు నక్క అని మార్చుకోవాలి మనం. ఎందుకంటే ఉంటారు ఇప్పుడు పదవులు, వయస్సు అవి రాగానే మనుషులకు ఒక గౌరవం అనేది దక్కదు. కష్టంలో ఉంటే కూడా తల్లి లాంటి పార్టీని నమ్ముకొని ఉండేటోడే నిజమైన నాయకుడు, నిజమైన కార్యకర్త అవుతాడు తప్ప ప్రతి పార్టీలో, ప్రతి సంస్థలో రెండు రకాల వ్యక్తులు ఉంటారు. ఒకటి పోరాటవాదులు ఉంటారు. అంటే సందర్భం ఏదైనా ఏమైనా, కష్టం వచ్చినా నష్టం వచ్చినా, అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా పార్టీ తల్లి లాంటిది, నేను పార్టీని కాపాడుకుంటా, మా నాయకుడిని కాపాడుకుంటా, మా సంస్థను కాపాడుకుంటా అని ఎత్తిన జెండా దించకుండా కొట్లాడేటోళ్ళు పోరాటవాదులు. ఇంకొక రెండో రకం ఉంటారు అవకాశవాదులు. ఎటు అవకాశం ఉంటే అటు, ఎటు గాలి మళ్ళీ అటు జంపు కొట్టేటోళ్ళు. అసలు మీ దగ్గర నిర్మల్లో నిన్న మొన్నటిదాకా మనతో ఉన్న నాయకుడికి అసలు కనీసం సిగ్గు లజ్జ ఏమైనా ఉందా? ఎందుకంటే కాంగ్రెస్లో పోతా అంటే కాంగ్రెస్ వాళ్ళు వద్దని టెంట్ పెట్టి ధర్నా చేసిర్రు ఈయన వద్దని, అయినా కూడా సిగ్గు లేకుండా పోయినట్టు అంతకంటే ఏం చెప్పాలి నేను? ఇప్పుడు ఆ పార్టీలో కనీసం ఆయన ఎవడన్నా కుర్చేసి కూర్చోమంటోడు ఉన్నాడా? అపాయింట్మెంట్ ఇచ్చేటోడు ఉన్నాడా? నిన్న మొన్నటిదాకా ఇక్కడ మంచిగా బ్రహ్మాండంగా మంత్రి, జిల్లా మంత్రిగా ఉండి ఇవాళ అక్కడ పోయి అపాయింట్మెంట్ లేదు, గౌరవం లేదు, ఇంత బతుకు బతికి ఆఖరికి ఏం లాభం చెప్పండి? అందుకే నేను అనేది గౌరవం అనేది, గుర్తింపు అనేది మన క్యారెక్టర్తో వస్తుంది, మనకుండే నాయకత్వ లక్షణాలతో వస్తుంది తప్ప మనం చేసే పదవులతో రాదు. కాబట్టి పోయినోళ్ళు పోయినరు, ఉన్నోళ్ళతోనే మళ్ళీ ఫ్రెష్గా బ్రహ్మాండంగా మన సంస్థను పునర్నిర్మాణం చేసుకుందాం. మళ్ళీ నిర్మల్ తాలూకాలో అటు ముదోల్లా, ఇటు నిర్మల్లా, అటు ఖానాపూర్లా తిరిగి గులాబీ జెండా రెపరెపలాడేదాకా ఖచ్చితంగా మీ ఎంబడ మేమందరం ఉంటాం. మీ ఎంబడ మేముంటామంటే ఓన్లీ ఎమ్మెల్యేలు ఎంపీలు కాదు. రేపు ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయి, జెడ్పీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయి. కరెక్ట్ మనుషులను ఇడికెళ్ళి అబ్జర్వర్లను పంపుతాం స్టేట్ పార్టీకి వెళ్ళి. కరెక్ట్గా ఒక్కొక్క ఒక్కొక్క నియోజకవర్గం ఒక్కొక్క ఊరు ఎక్స్రే తీస్తాం. తీసి ఆడ ఎవరు ఏంది ఎట్లా, ఎవరైతే ఖచ్చితంగా మనకు రేపు గెలిచినా మళ్ళీ గెలిచినాక జంప్ అయ్యేటోళ్ళు వద్దు, గెలిచినాక మన ఎంబడ ఉండేటోళ్ళు నికాల్సుగా ఉండేటోళ్ళని పట్టుకుందాం. పట్టుకొని దేవులాడి అట్లాంటి వాళ్ళకి టికెట్లు ఇచ్చుకుందాం. రామన్న లాంటి పెద్దలు ఉన్నారు, చంద్రశేఖర్ రెడ్డి అని ఉన్నాడు, ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు. సమన్వయం చేస్తారు. చేసి కరెక్ట్ మనుషులను పట్టుకొని ఇటుక ఇటుక వేసుకున్నట్టు మళ్ళీ ఇల్లు కట్టుకున్నట్టు ఇటుక ఇటుక వేసుకొని మళ్ళీ కొత్తగా నిర్మల్ల, ముదోళ్ళ, ఖానాపూర్ల బ్రహ్మాండంగా పార్టీని పటిష్టంగా నిర్మాణం చేసుకుందాం. మనం బాధపడేది కానీ ఆలోచించేది కానీ ఏం లేదు. ఇలా నా మాటను.